హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నాకు చాలా ప్రత్యేకంగా అనిపిస్తుంది, ఎందుకంటే ఈరోజు నా ఫస్ట్ Morning లెగవగానే బయట చూస్తుంటే వర్షం పడుతుందేమో అనిపించింది.
ఉంది. vlog. ఉంది.
మబ్బు చాలా బాగుంది కదా. ఇంకా ఈ వాతావరణంలో మా అమ్మ జున్ను చేశారు. ఒక ఆంటీ తీసుకొచ్చి మాకు జున్ను పాలు ఇచ్చారు. నాకు జున్ను అంటే చాలా ఇష్టం. ఇంకా నేను ఇంట్లో ఉంటే డెఫినెట్గా పాలు వస్తే మాత్రం కన్ఫామ్గా తీసుకుంటారు. ఓకే, జున్ను తిందాం. ఈరోజు మా అమ్మ పూలు తీసుకున్నారు. ఒక ఆంటీ డైలీ వస్తారు. నాకు పూలంటే చాలా ఇష్టం. నేను కన్ఫామ్గా జడలో పెట్టుకుంటాను. రోజా పువ్వు అందం, వాసన మనసుకి ఆనందం ఇస్తాయి.
ఓకే.
ఓకే, ఇంకా నేను జడలో పెట్టేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ మధ్యాహ్నం అయిపోయింది.
ఈరోజు
ఈరోజు మధ్యాహ్నం భోజనంలోకి మా అమ్మ ములక్కాయ కర్రీ ఇంకా చిక్కుడుకాయ ఫ్రై చేశారు. ఓకే, తినేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ ఈవినింగ్ అయిపోయింది. ఇప్పుడు మా ఊర్లో వర్షం పడుతుంది.
నాకు
వర్షం అంటే చాలా ఇష్టం. ఇది మా ఇంటి వెనకమాల. చూస్తానికి వ్యూ నాకు చాలా నచ్చుతుంది. జామకాయలు ఉన్నాయేమో చూద్దాం. ఏం లేవు, ఇంకా అన్ని పిందెలే ఉన్నాయి. ఇంకొక 2 డేస్ అయితే బాగా పండుతాయి అన్నమాట. జస్ట్ నిన్నే కోసుకున్నాము ఉన్నవన్నీ.
అది
అదిగోండి, ఇంకా 2 డేస్కి బాగా పండుతాయి. అప్పుడు కోసుకొని తినేద్దాం. ఇంకా ఏమన్నా ఉన్నాయేమో చూద్దాం. నాకైతే ఏం కనిపించలేదు. ఓకే మరి బాయ్ బాయ్ జామ చెట్టు. ఇంకా ఇదే కరివేపాకు చెట్టు మేము కూరల్లో కూడా వాడుకుంటాము. ఇంకా హెయిర్కి కూడా పెట్టుకుంటాం. హెడ్ బాత్ చేసే ముందు హెయిర్కి చాలా మంచిది. అంతే, ఇంకా వర్షం స్టార్ట్ అయిపోయింది. పెద్ద వర్షం. వర్షం కురుస్తున్నప్పుడు నా మనసు పూర్తిగా ప్రశాంతంగా కొత్త ఉత్సాహంతో నిండిపోతుంది.
ఉంది.
చినుకులు శబ్దం, మట్టి నుంచి వచ్చే వాసన, ఇవన్నీ మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు. చిన్నప్పుడైతే చక్కగా వర్షంలో ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు అసలు బయటికే వెళ్ళట్లేదు. రోజులు అలా అయిపోయాయి. మా ఇంటి దగ్గర వర్షం పడుతుంటే ఇలా మినీ జలపాతం లాగా పడుతుంది అనమాట. చూడండి, నేను అలా చేపట్టి ఎంత బాగా ఆడుకుంటున్నానో. నాకు అలా చాలా ఇష్టం. నేను ఎంతసేపు అయినా ఇలా ఆడుకుంటాను.
మాను
అది రేకులిల్లు, అలా పైనుంచి వాటర్ పడుతూ ఉంటే వర్షం పడే ప్రతిసారి చూడండి రోడ్స్ అన్నీ వాటర్.
చిన్న
చిన్నప్పుడైతే పడవలు వేసుకునే వాళ్ళం. ఇప్పుడు అసలు పిల్లలు కూడా ఎవరూ లేరు చుట్టుపక్కల ఆడుకోవడానికి కూడా.
ఇంకెక్కువసేపు
వర్షంలో ఉంటే నాకైతే ఊరికే జలుబు చేసేస్తుంది. ఇంకా అందుకే చేయి కూడా ఇలా తీసేసాను అనమాట. జస్ట్ ఇక్కడ నుంచొని చూస్తూ ఉన్నాను. వర్షం పడుతుంటే ప్రకృతి ఎంతో అందంగా మారుతుంది కదా. చూసారా, ఇంటి ఎదురు కూడా జామ చెట్టు, కొబ్బరి చెట్టు కూడా ఉంది.
మాయా
ఆ జామకాయలు మేము కూడా కోసుకుంటాము. అది అందరు ఎవరైనా కోసుకోవచ్చు, ఆంటీ వాళ్ళు ఏమనరు.
చినుకులు
మొక్కలపై ముత్యాల్లా మెరుస్తున్నాయి. మా మొక్కలన్నీ కొత్తగా మెరుస్తున్నాయి కదా.
దా
వర్షం పడుతుంటే ఇలా ప్రకృతిని చూడడం నా హాబీ. నాకు ఇది చాలా ఇష్టం.
ఇష్టం.
మందార మొక్క జస్ట్ 2 డేస్ బ్యాకే ఒక పువ్వు కోసాము. ఈ మధ్య నాటాం అది. ఇంకా 1 వీక్ తర్వాత ఏమన్నా పువ్వు పూస్తుందేమో, ఇదే స్టార్టింగ్ కదా. పక్కనే ఒక చిన్న మొక్క కూడా నాటేసాము.
మాకు
మాకు ఎక్కువ ప్లేస్ ఉండదు. ఇంకా ఖాళీగా ఉన్న వాటర్ క్యాన్స్లో మొక్కలు నాటాము. చాలా అవసరమైన 2 చెట్లు ఏంటంటే కరివేపాకు, మందార మొక్క అండి. ఎందుకంటే డైలీ కర్రీస్లో కరివేపాకు వాడతాము. ఇంకా మందార మొక్క అయితే హెయిర్కి పెట్టుకుంటాము, కరివేపాకు కూడా హెయిర్కి పెట్టుకుంటాము. హెడ్ బాత్ చేసేటప్పుడు కుంకుడుకాయల్లో మందారాకు వేసుకుంటే చాలా స్పీడ్గా మనకి హెయిర్ డస్ట్ వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా వర్షం అయితే పడుతూనే ఉంది. నేనైతే అలానే బయటికి వెళ్ళాను, చూద్దాం జలుబు చేస్తుందేమో.
ఇంకా
నైట్ డిన్నర్ కోసం మా అమ్మ దోశలు చేశారు. ఈరోజు దోశలు నేనే వేసుకుంటున్నాను. వీకెండ్ కదా, నాకు వర్క్ కూడా లేదు. మామూలుగా అయితే అసలు మా అమ్మ మమ్మల్ని కిచెన్లో కూడా రానివ్వరు. మా అమ్మే అన్నీ చేస్తారనమాట. నాకు వర్క్ కూడా అలాగే సరిపోతుంది. ఫుల్ డే వర్క్ ఉంటుందండి. ఓకే, ఇంకా దోశలు వేసేసుకుందాం. ఫస్ట్ dosa. నాకు దోశలు వేయడం భలే నచ్చుతుంది. అందరికీ నేనే వేసి ఇవ్వగలను. ఇదిగోండి ఇలా వేసాను dosa. ఇంకా నెక్స్ట్ సెకండ్ dosa వేసుకుందాము. దాంతోపాటు ఇడ్లీ కూడా చేశారు. సో నాకు 2 దోశలు సరిపోతాయి. ఓకే, ఇలా దోశలు వేసేసుకుందాం చక్కగా. నాకు dosa 2 sides కాలవడం ఇష్టం, వన్ సైడ్ అంత ఇష్టం ఉండదు, పచ్చి పచ్చిగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంక ఈరోజు చట్నీ చేశారు, ఎర్ర చట్నీ అనమాట. నాకు ఇది ఫేవరెట్. నేను ఇంట్లో ఉంటే మా అమ్మ ఈ చట్నీ డెఫినెట్గా చేస్తారు. నాకు చాలా చాలా ఇష్టమైన చట్నీ ఇది. అదిగోండి ఇడ్లీ, dosa, ఇంకా రెడ్ చట్నీ. నాకు దాన్ని ఏమంటారో తెలీదు, ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఎప్పటి నుంచో నేను రెడ్ చట్నీ అంటాను. ఓకే, తినేద్దాం. ఒకవేళ ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. Thank you, good night.